నిజామాబాద్ జిల్లా Bodhan పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో సోమవారం గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. సుప్రీంకోర్టులో లంబాడా జనగణనను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని పిటిషన్ దాఖలు చేసిన తెల్లం వెంకట్రావు మరియు సోయం బాబురావుల దిష్టిబొమ్మలను దహనం చేసి వారు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. సందర్భంగా గిరిజన విద్యార్థి సంఘం ఏఐబిఎస్ఎస్ నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు జాదవ్ ప్రవీణ్ నాయక్ మాట్లాడుతూ, లంబాడా సమాజాన్ని రాజకీయంగా ప్రేరేపితంగా ఉద్దేశపూర్వకంగా లక్ష్యంగా చేసుకోవడం తీవ్రంగా ఖండించతగిన విషయం. వారి పిటిషన్ లంబాడా జనాలను నష్టపరిచేలా ఉంది. వెంటనే పిటిషన్ వెనక్కి తీసుకొని బంజారా సమాజానికి క్షమాపణ చెప్పాలి. అలాగే కాంగ్రెస్ పార్టీపై కూడా ఆయన విమర్శలు గుప్పించారు. ఇంతవరకు ఒక్క లంబాడా ఎమ్మెల్యేకు కూడా మంత్రివర్గంలో స్థానం కల్పించలేదు. 10% రిజర్వేషన్ అమలు చేయడం లేదంటూ పార్టీ నాయకులు చేసే చర్యలను ప్రోత్సహించడం ద్వారా ఎస్టీలకు తీవ్ర అన్యాయం జరుగుతోంది. ప్రభుత్వం వెంటనే స్పందించి ఇటువంటి వ్యక్తులను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. లేని పక్షంలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో Bodhan మండల ఏఐబిఎస్ఎస్ అధ్యక్షులు విశ్వనాథ్ నాయక్, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ నాయక్, ఎడపల్లి మండల ఏఐబిఎస్ఎస్ అధ్యక్షుడు గంగాధర్ నాయక్, ప్రధాన కార్యదర్శి పాతలోతు శ్రీనివాస్ నాయక్, నాయకులు అశోక్ నాయక్, రవినాయక్, హరీష్ నాయక్, బాలు నాయక్, వివిధ తాండాల బంజారా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఖబర్దార్, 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 ఖబర్దార్! లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత! జై సేవాలాల్, జై భవానీ, జై భవానీ, జై సేవాలాల్! బంజారాల ఐక్యత, బంజారాల ఐక్యత! ఖబర్దార్ లంబాడి ద్రోహులారా, ఖబర్దార్ లంబాడి ద్రోహులారా! మొన్నటి రోజున ఏదైతే తెల్లం వెంకట్రావు మరియు సోయం బాబురావు బంజారాలు ఎస్టీ జాబితాలోకి రారని, ఎక్కడి నుంచో బతకనికి వచ్చిరని, వీళ్ళను ఎస్టీ జాబితాలోకి తొలగించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అట్టి విషయమై సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీస్ ఇవ్వడం జరిగింది. వీరిని ఎస్టీలుగా కొనసాగించాలా, తీసివేయాలని. దీన్ని మేము యావత్ తెలంగాణ బంజారా ప్రజలము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకనగా మా బతుకు తెరువు చూసి, మా కులాన్ని చూసి రాజ్యాంగం మాకు కల్పించిన రిజర్వేషన్ హక్కుని తొలగించమనడం ఎంతవరకు సమంజసం? దీన్ని మేము గిరిజన విద్యార్థి సంఘం మరియు బంజారా సంఘాల ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ విషయాన్ని తెలంగాణ ప్రభుత్వం వెంటనే ఖండించి వారిరువురిని కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసి యావత్ తెలంగాణ బంజారా ప్రజలకు న్యాయం చేయాలని కోరుతున్నాము. జై సేవాలాల్!